telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఇక కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఇటు కొత్త అర్హతల జాబితా మరియు ఇటు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హతల జాబితా, అదేవిధంగా వీరి ఖాతాలలో ఏకంగా 4010 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ అయితే 6010 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్లను పంపిణీ చేసేందుకు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు, అసలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, అదేవిధంగా మనకి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది మన telagana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎప్పటి నుంచి ఈ డబ్బుల్ని పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో వచ్చేసి 2500 రూపాయలు ప్రతి నెల వచ్చేసి వారి బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక దీనిపైన కొత్త అర్హతల జాబితా, అదేవిధంగా కీలకమైన అప్డేట్స్ మన telagana ముఖ్యమంత్రి సీఎం revanth reddy గారు ఇటు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక అంతేకాకుండా మనకి ఎవరైతే ఇప్పుడు పెన్షన్ లబ్ధిదారులు 42 లక్షల మంది మనకైతే ఇప్పుడైతే ఉన్నారు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు 5.6 లక్షల మంది అయితే ఉండడం అయితే జరిగింది. అంటే దరఖాస్తు చేసుకున్న వారి నుంచి అర్హుల జాబితా అనేది 5.6 లక్షలు. ఇక వీరిని వీరిని ఒక దగ్గరికి చేస్తే మనకి దాదాపు రౌండ్ ఫిగర్ 48-50 లక్షల పైగానైతే పెన్షన్ లబ్ధిదారుల జాబితా అనేది ఉండబోతుంది. ఇక వీరి ఖాతాలలో ప్రతి నెల ఈ 4010 రూపాయలు ప్లస్ 6010 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, అంటే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందంట.
ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం వీరి బ్యాంక్ ఖాతాలలో మాత్రమే ముందుగా, అంటే ఇప్పుడు ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారు తప్పనిసరిగా అదే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఒక దగ్గర అర్హతల జాబితా అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయనుంది. ఇక దాంట్లో పేర్లు అయితే ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే కొత్త పెన్షన్లు వచ్చేసి రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా అక్టోబర్ నెల చివరి వారంలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులను, దీంతో పాటుగా మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనుందంట. సో అప్పటి వరకు మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది సరిగ్గా చేసుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి జూలై నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి సెప్టెంబర్ నెల చివరి వారంలో మనకి జూలై నెల పెన్షన్లు, ఆగస్టు నెల పెన్షన్లు కలుపుకొని డబ్బులు మనకి అక్టోబర్ నెల చివరి వారం లోపు లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం లోపు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.